Hi hello welcome back to my channel Srinika foodie lovers and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా డేస్ ఉంది కదా వ్లాగ్స్ చేసి, అండ్ టైం దొరకక హెల్త్ ఇష్యూస్ వల్ల చేయలేకపోతున్నాను వీడియోస్. ఇప్పటి నుంచి పెడదాము డైలీ అని అనుకుంటున్నాము, ఏదో ఒకటి వచ్చి ఆగిపోతుంది అనమాట. సో ఈరోజు విలాగ్ ఏంటంటే మా బాబుకి రేపు అక్షరాభ్యాసం చేస్తున్నాం అనమాట. I mean నేను ఇది ఎప్పుడో పోస్ట్ చేయాలి. ఇంకా అక్షరాభ్యాసానికి ఏమేమి తీసుకున్నాము, రేపు వీలైతే అక్షరాభ్యాసం వీలాగ్ కూడా పెడతాను. అందరూ పడుకున్న వాళ్ళు చాలా లేట్ అయిపోయిందనమాట. సో మా బాబుకి డ్రెస్సెస్ తీసుకున్నాను అండ్ ఇవేమో స్లేట్స్ అవన్నీ తీసి చూపిస్తాను. వీడియో చూడక చూడకంటే ముందు ఒక రిక్వెస్ట్ అందరికీ, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ తర్వాత చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటేనే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తేనే మీ సపోర్ట్ అనేది నాకు తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఎక్కడ షాపింగ్ చేసినామంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళామన్నమాట. అయితే కిడ్స్ వేర్ అంతా అక్కడ బాగుంటుంది, నా పర్స్ ఇంట్లోనే వేసినప్పుడు అందుకే నేను ఎక్కువ శ్రీహాన్ష్కి బట్టలు అక్కడే తీసుకుంటాను. ఇంకేమున్నాయి ఇందులో, ఇందులో ఏమో ఉన్నాయి ఇంకా. నేను ఓన్లీ Srihansh కోసమే చూపిస్తున్నా, అంటే అక్షరాభ్యాసంకి ఏం షాపింగ్ చేసినాను అని అవన్నమాట. సో అక్షరాభ్యాసం కోసమనే నేను తీసుకున్నాను డ్రెస్సెస్. కాకపోతే డుగ్గు అదే Srihansh వాళ్ళ డాడీకి ఇది నచ్చి ఇది తీసుకుండు, స్లీవ్లెస్. ఎట్లయినా సమ్మర్ వస్తుంది కదా ఇంకా వన్ మంత్ అయితే అని ఇది తీసుకున్నాను అనమాట. ఇప్పుడే ఇది ఊరికే తీసుకున్నాము, daily wear purpose. And next వచ్చేసి ఇది అనమాట. ఈ కలర్ చాలా నచ్చింది, డిఫరెంట్గా ఉంది. డుగ్గుకి ఉండే కానీ అది చిన్నగా అయిపోయింది, వన్ ఇయర్ ఉన్నప్పుడు తీసుకుండే అనమాట. ఇప్పుడు పట్టట్లేదు అది. సో మళ్ళీ ఎగ్జాక్ట్ కలర్ దొరికింది. ఈ డ్రెస్ కూడా తీసుకున్నాను. ఇది only T shirt with knicker అనమాట. సో ఇది ఎందుకు తీసుకున్నానో చెప్తాను.
సో మెయిన్గా వచ్చేసి ఈ డ్రెస్ అనమాట. రేపు అక్షరాభ్యాసం చేసేటప్పుడు కూర్చుంటాం అనమాట. గణపతి హోమము అండ్ అక్షరాభ్యాసం రెండు ఉన్నాయి రేపు ఇంట్లో. సో దానికోసమని తీసుకున్నాను అనమాట. సారీ, ప్రైస్ ట్యాగ్ కూడా కనబడుతుంది. యాక్చువల్లీ షర్ట్ బాగా నచ్చింది నాకు, సో వాడికి బాగుంటుందని తీసుకున్నాము. కానీ వాడు పార్టీ వేర్ డ్రెస్సెస్ అవన్నీ ఎక్కువ ఇష్టపడడు, ఏడుస్తాడు, చికాకు చేస్తాడు అనమాట. సో ఇదైతే తీసుకున్నాను నేను. ఇది వేసుకోకపోతే ఇన్ కేస్ ఇది వేద్దామని ఇది కూడా తీసుకున్నాను అనమాట, ముందు జాగ్రత్తకి. కొత్త డ్రెస్ వేయాలని చెప్పాడు పంతులు, అందుకని. సో ఇది వచ్చేసి ప్యాంట్. ఈ ప్యాంట్ టూ టైప్స్, అంటే ఏమంటారు, ఇది స్లీవ్లెస్కి పెట్టుకుంటారు కదా, అట్లా వచ్చింది. ప్లస్ అట్లా నచ్చకపోతే కనుక ఇది తీసేయచ్చు అంట. ఇక్కడ క్లిప్ ఇచ్చారు మనకి. ఇది నాకు దేనికి వస్తలేదు, లాక్ ఉందా ఎట్లా, ఇది నాకు తెలీదు, వాళ్ళ డాడీ చూసుకుంటాడు. సో లాక్ ఉందనమాట ఇక్కడ. ఇది తీసేసి ఇన్షర్ట్ చేస్తే సరిపోతుంది మనకు, ఇది అవసరం లేదు అనుకుంటే కనుక. వెనకాల వచ్చింది ఇక్కడ లాక్. సో అది వాడు వేసుకుంటాడో లేదో రేపు చూడాలి. ఇంకా రేపు ఉదయాన్నే పూజ, అక్షరాభ్యాసం రెండు ఉన్నాయి. సో ఇది అయ్యో మడత అంతా పోతున్నది, మళ్ళీ ఐరన్ చేయాల్సి వస్తుంది. సో ఇది ఇక్కడ వస్తుంది అనమాట. డ్రెస్ వేసుకున్నాక టై లా టై లాగా టై చేసుకుంటే సరిపోతుంది. దీనికి బటన్ ఏం రాలేదు, సో టై చేసుకునేది వచ్చిందనమాట. సో ఇట్లా ఇది డుగ్గుకి అక్షరాభ్యాసం కోసం మేము తీసుకున్న డ్రెస్. అండ్ ఇది కూడా, ఇది వేసుకోకపోతే ఇన్ కేసు ఇది వేద్దామని తీసుకున్నాను అనమాట, చాయిస్. సో ఇది క్లాతింగ్ షాపింగ్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ మెయిన్గా కావాల్సిన ఏంటి రేపు అనేసి అవన్నమాట చూపిస్తాను అవి కూడా. అండ్ ఈ vlog ఎందుకు చేస్తున్నానంటే, ఎవరైనా అక్షరాభ్యాసం చేయించే ముందు మామూలుగా సెర్చ్ చేస్తారు కదా నాలాంటి వాళ్ళు ఎవరైనా, సో వాళ్ళకి తెలుస్తుంది అని. ఇవి ఇన్నర్స్, ఇందులో ఆడుకోవడానికి ఇవి కూడా ఇచ్చినారు స్టిక్కర్స్. సో అన్నీ కొత్తవి కొనాలంటేను అట్లా తీసుకున్నాము. మన మెయిన్ వస్తువులు అయితే ఇవి. యాక్చువల్గా మొత్తం ఫైవ్ తీసుకున్నాను, అన్నీ ఫైవ్ ఫైవ్ అంటే ఫైవ్ ఫైవ్. ఈ ఫోర్ ఏమో డిస్ట్రిబ్యూట్ చేయడానికి, ఇంకొకటేమో Srihansh కోసము. ఎంత కాస్ట్ అయింది, ఎక్కడ తీసుకున్నామో చెప్తా. సో మనకి ఎంత ఉంటే అంత అనమాట, మనకున్న దాంట్లో చేసుకోవాలా. అట్లీస్ట్ ఒక ఫైవ్ అంటే ఒక ఫోర్ మెంబర్స్ కన్నా ఇవ్వాలి అన్నట్టుగా. మనకు అవ్వకపోతే ఒక్కరికి కూడా ఇవ్వచ్చు, లేదా త్రీ మెంబర్స్కైనా కూడా ఇవ్వచ్చు కదా. ఇంకా మనీ చాలా ఎక్కువ ఉంటే, ఇయ్యగలే స్థితిలో ఉంటే కనుక ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు బల్బు. సో చెప్తాను, ఫస్ట్ అన్నీ తీసి పెడతా. డుగ్గు స్లేట్ అందరికీ నచ్చుతుంది, నాకు చాలా నచ్చింది. యాక్చువల్గా నేను ఇంకా వేరే మోడల్ చూద్దాము, స్పెషల్గా ఉండాలి కదా ఎట్లయినా అని అనుకున్నా, కానీ కుదరలేదు. అప్పటికే షాపింగ్కి ఒక టూ అవర్స్ టైం పట్టింది. వచ్చేసామన్నమాట. సో అన్ ఫస్ట్ నేను డిస్ట్రిబ్యూట్ చేయాల్సినవి చూపిస్తా, దాని తర్వాత డుగ్గుది. ఇది పిక్ దియు తమ్నెల్కి తీసిన. ఓకే, ఇగో అన్నీ అరేంజ్ చేస్తా, అరేంజ్ చేసి చూపిస్తా, అయిపోతుంది. అండ్ హోమానికి ఇంకా పూజకి కావాల్సినవి పంతులే తీసుకొస్తాడు, మనం మనీ కట్టేస్తే సరిపోతుంది అనమాట. సో ఇవి స్లేట్స్, అప్సరా స్లేట్స్, అన్నీ శ్రద్ధ ఎక్స్ శ్రద్ధ బుక్ స్టాల్లో తీసుకున్నాం అనమాట. అన్నీ దొరుకుతాయి కదా అనేసి. సో ఫోర్ స్లేట్స్ తీసుకున్నాము ఇవ్వడానికి పిల్లలకి. ఫోర్ నోట్ బుక్స్ తీసుకున్నాము. బాగున్నాయి కదా చిన్నగా, మంచి అన్నీ మంచివే తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి బల్పాలు, స్లేట్ పెన్సిల్స్, ఇవి కూడా ఇవ్వాలంటే ఇవి కూడా తీసుకున్నాను. Pens, four slates, four notebooks, slate pencils. యాక్చువల్గా స్లేట్ పెన్సిల్స్ బాక్సే కొందాం, బాక్సెస్ కొందాం అనుకున్నాం, కానీ అక్కడ లేవు, ఓన్లీ ఇవే ఉంటే ఇవే తీసుకున్నాను అనమాట. సో ఫోర్ పెన్స్ పిల్లలకి ఇవన్నీ ఇవ్వడానికి, వాడికి అక్షరాభ్యాసం చేయించిన తర్వాత వాడి చేతితో ఇప్పించడానికి ఇవన్నమాట. అండ్ పెన్సిల్స్ కూడా.
ఇది డుగ్గుకి, ఇదేమో డస్ట్లెస్ చాక్స్. సో పిల్లలకి ఎప్పుడైనా తీసుకుంటే ఇవి తీసుకోండి. డస్ట్లెస్ చాక్స్ తోని మనకి డస్ట్ ఎలర్జీ కానీ అది కానీ రాదనమాట. సో నీట్గా ఉంటుంది, ఇది వాడితే మంచిది. రైటింగ్ అంటే రైటింగ్ కూడా బాగా వస్తుంది, అక్షరం ఏవైనా బాగుంటాయి కదా. సో డుగ్గు కోసం పెన్, చాక్ పీస్, ఇది మార్కరు, పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ అన్నీ తీసుకున్నాను. యాక్చువల్గా స్కూల్ వేసేటప్పుడు మళ్ళీ తీసుకుంటాం కదా, ఇది జస్ట్ రేపు పూజ చేయడానికి అండ్ రాయించడానికి మాత్రం ఇప్పుడు టెంపరవరీగా ఇవి తీసుకున్నాను అనమాట. వాడికి నోట్బుక్, స్లేట్కి వచ్చేసినాము. ఇది డుగ్గు స్లేట్ చూసారా, టూ ఇన్ వన్ స్లేట్ అనమాట. దీనిపైన ఉంది చూడండి, ఇందులో చూపిస్తా. ఇది మ్యాగ్నెటిక్ స్లేట్. ఇవి మనము అతికిస్తే అతికిపోతాయి వీటికి. మ్యాగ్నెటిక్ మ్యాగ్నెటిక్ వర్డ్స్ మర్చిపోతున్నా మాట్లాడుతుంటే. సో మనము ఇక్కడ కొన్ని న్యూమరికల్ నెంబర్స్ వచ్చినాయి, అట్లాగే ఏబిసిడీలు అన్నీ వచ్చినాయి. మనం ఇక్కడ పెట్టి చెప్పొచ్చు, ప్లస్ అవి తీసేసిన తర్వాత ఈ మార్కర్ చూసేసి ఇక్కడ రాసుకోవచ్చు. డస్టర్ ఇచ్చారు మనకి, అది చూపిస్తా. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి మనకి స్లేట్ అనమాట, చాక్ పీస్ తోటి బల్పంతో రాసుకోవడానికి. సో టూ ఇన్ వన్ లాగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. శ్రద్ధలో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, అంటే చాలా వెరైటీస్ అవన్నీ ఉన్నాయి. సో మన బడ్జెట్లో ఏది ఉందో అదే తీసుకుంటే బెటర్ అని నేనైతే ఇది తీసుకొచ్చాను. ఓపెన్ అయితే చేయట్లేదు, ఎందుకంటే రేపు చేసేటప్పుడు చూపిస్తాం కదా అని. సో ఇది మనం ఇట్లా దీనికి చూడండి స్టాండ్ వచ్చింది, పైన పెట్టుకొని రాసుకోవచ్చు. అట్లాగే ఇట్లా పెట్టి ఇవన్నీ ఇట్లా పెట్టి మనం చూపిస్తూ ఉంటే వాళ్ళు నేర్చుకుంటారు కదా. సో అట్లా స్టాండ్ కూడా వచ్చిందనమాట. సో బ్లాక్, ఇది బ్లాక్ బోర్డ్ అంటే ఇది చాక్ పీస్తో రాసుకున్నప్పుడు ఇట్స్ ఇలా కూడా ఉపయోగించవచ్చు. సో టూ ఇన్ వన్ బాగుందని తీసుకున్నాను అనమాట. To wipe clean, use soft damp cloth, do not pour water. So water వేద్దంట. ఇక్కడ డస్టర్ ఇచ్చారు. మార్కర్ దీనికోసమే తీసుకున్నాను. ఇవి మ్యాగ్నెటిక్వి వర్డ్స్ ఉన్నాయి కదా, అవన్నీ మనం పక్కన పెట్టి ఈ మార్కర్తో రాసుకోవచ్చు అనమాట. ఇట్లా కూడా చెప్పొచ్చు. తర్వాత ఈ డస్టర్ యూస్ చేసి తుడుచుకోవచ్చు. అండ్ సౌండ్ చేయకు ప్రణీత్. అబ్బా ఇది వస్తలేదు. చాక్ పీసెస్, డస్టర్లో చాక్ పీసెస్ పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ అనమాట. సో బాగుంది కదా. సో ఇదనమాట అక్షరాభ్యాసం కోసం నేను చేసిన షాపింగ్ ఈరోజు ఇది. యాక్చువల్గా పూజ సామాన్లు అవి ఇవి అవన్నీ పంతులు గారు తెస్తున్నారు. అట్లనే పొద్దున ఫ్రూట్స్, ఫ్లవర్స్ మేము కొన్ని తెచ్చుకునేటివి మేము కూడా తెచ్చుకుంటాము. సో అవన్నీ చూపించలేదన్నమాట. మెయిన్గా ఏవి అవసరమో చూపి. సో ఇదన్నమాట నేను చేసిన షాపింగ్. రేపు అక్షరాభ్యాసంకి కావాల్సిన మెయిన్గా కావాల్సినవి స్లేట్స్ ఇవన్నీ తీసుకున్నాను. అట్లాగే క్లాతింగ్ షాపింగ్ కూడా అయిపోయిందనమాట. డుగ్గు పడుకున్నాడు, చూపిద్దాం అనుకున్నాను. అండ్ రేపు నైట్లోగా ఆ వీడియో కూడా తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి ఫస్ట్ అందరూ. సో నచ్చిందని అనుకుంటున్నాను వీడియో అయితే. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో కలుద్దామండి.